రేపు ఎల్లుండో ప్రకటింపజేస్తాం. అందరినీ కూడా కలుపుకొని పోయి చేస్తాం. దాని తర్వాత కమిటీ సిక్స్ ఇయర్ వస్తుంది. ఎందుకంటే పోయినసారి ఉత్సవాలప్పుడు అప్పుడు వాళ్ళ కమిటీ ఉండే, దాన్ని తొలగించడం లేదు. ఇది మొదటిసారి ఉత్సవం జరుగుతుంది కాబట్టి తప్పకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తామనే మాట మనం చేస్తాం. అప్పటికి ఇప్పటికీ దేవాలయం చుట్టూ కాంపౌండ్ వచ్చింది. లోపల ఒక యాభై లక్షల రూపాయలతోటి ఒక హాల్ కడతా ఉన్నారు. మిగతా హాల్స్ సంబంధించి వస్తాయి. వాటర్ ప్లాంట్ వచ్చింది. పోచమ్మ టెంపుల్ దగ్గర కూడా డెవలప్మెంట్ అవుతా ఉంది. దానికి సంబంధించి కూడా స్థపతి ప్రకారంగా, మనం సొంత నిర్ణయం కాదు, స్థపతి నిర్ణయం ప్రకారంగా దాన్ని కూడా డెవలప్మెంట్ చేద్దాం. బండ్లు తిరగడానికి అవకాశం తీసుకుందాం. ఇప్పటికే నేను కూడా కొంత దాతగా, దాని తర్వాత మిగతా మన లక్ష్మీకాంతరావు గారు కుమారులు కొంత దాతగా, దాని తర్వాత నందీశ్వర్ గౌడ్ గారు కూడా కొంత దాతగా మొత్తం అమ్మవారికి కాళ్ళకు చేతులకు అన్నింటికీ వెండి తొడుగు వచ్చింది. తప్పకుండా మొత్తం అలంకరణకు సంబంధించి అంటే అమ్మవారు కూడా కొంత రిచ్గా తయారయ్యే విధంగా ఉన్నారు కాబట్టి భక్తుల యొక్క ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నేను ముఖ్యంగా పోలీసులు కోరుతున్నా సరే వాళ్ళు అన్నట్టుగా ఒక ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ సంబంధించి క్రౌడ్ మేనేజ్మెంట్ చిన్నగా అయిపోయిందో అప్పుడు ఇది లేకుండా ఎట్లా వచ్చినా పోయినా నడుస్తుంది, మంది జనం రావడానికి చాలా తక్కువ అవుతుంది. కాబట్టి కొంత క్రౌడ్ మేనేజ్మెంట్, because మాకంటే ఎక్స్పీరియన్స్ ఎట్లా జనంను రావడం పోవడం ఇబ్బంది కాకుండా గంటలు గంటలు నిలబడి బోనం ఎత్తుకోను ఇంకోటి చేసి ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా కొంత స్ట్రీమ్ లైన్ చేసడానికి కొరకు మీరు ఒక స్ట్రాటజీ, ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోండి. ఎవరు ఇన్వాల్వ్ కాము. Law and order is your responsibility, crowd management is your responsibility. ఎవరు ఇన్కన్వీనియన్స్ ఫీల్ కాకుండా చేయండి. మిగతా శానిటేషన్ అంతా మున్సిపాలిటీ జిమ్మెదారి. ప్రోటోకాల్ అతరత్ర ఏదైనా ఇష్యూస్ ఉంటే రెవెన్యూ వాళ్ళు చూసుకుంటారు. ఎండోమెంట్కి సంబంధించిన ఇష్యూ కూడా పూజలు కానీ నిరంతరంగా ఏదైతే ఆనవాయితీ ఉంటే వాటి అన్నిటికి సంబంధించి వాళ్ళు చూసుకోవాలి. టౌన్లో ఇంతకు సీనాన్ని చెప్పినట్టుగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతాను, నేను కూడా మా చుట్టాలందరినీ పిలుచుకుంటా, మీరు కూడా ఎల్లమ్మ బోనం గౌరవం ప్రతిష్ట ఇంకా మరింత పెరగాలంటే వియ్యపురాలను, వియ్యపులను, అల్లులను, కోడళ్లను, కొడుకుల్ని, బిడ్డల్ని, దూరం చుట్టాలందరూ కూడా ఎవరి ఇళ్ళ వాళ్ళ ఈ నెల రోజుల లోపల వాళ్ళ ఇళ్ళ దావతులు జరగాల్సిందే. అందరూ హుస్నాబాద్ చూడాల్సిందే. ఆ విధంగా నిర్ణయం తీసుకొని ముందుకు పోవాలి. రవాణా నీకు కూడా వర్తిస్తుంది. అందరి మొత్తం మంది చుట్టాలతో సహా అందరి ఇళ్ళ భోజనాలు జరగ సజ నాకు తెలియదు అనుకోకు, నా దగ్గర పెట్టి నాకేంది అనుకునేవు ఇక్కడ మాట్లాడినా ఇదే దేవత అందరిది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ దేవుడు ఎల్లమ్మ గుడి అంటే గౌన్లో లేదనుకుంటా, అట్లా కాదు. ఇక్కడ హుస్నాబాద్ ఎల్లమ్మకి అందరు బోనాలు చేస్తారు. ఇది ఒక పెద్ద చాలా సంతోషకరమైన విషయం. అందరూ కూడా ఇలా భాగస్వాములు అవుతారు. అందుకే ఇది ఒక కులానికి పరిమితమైన దేవాలయం కాదు, ఇది అందరికీ సంబంధించిన అంశం కాబట్టి అందరికీ ప్రాతినిధ్యం ఉంటుంది. వీలైనంత నెంబర్ బాగా మంది ఎక్కువైతే సల్లపలసగా అవుతుంది, ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంత అందరూ కూడా దానికి ఏమైనా ఉంటే కూడా అడ్జస్ట్ చేసుకొని పోదాం. ముందుగా ఈ షాప్స్ కూడా ఇంతకుముందు ఇక్కడ లేనప్పుడు ఇక్కడ దగ్గర పెడతారు, కూర్చొని పోలీస్ సలహా తీసుకొని షాప్స్ వచ్చేటువంటి చిన్న చిన్న దుకాణాలు అవన్నీ అమ్ముతారు కదా, అవి ఏడ పెడతారో ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఉండడానికి మీరు కన్విన్స్ చేసి పెట్టుకోండి. నేను మీరు ఇన్వాల్వ్ కావద్దు. మీరే ఎక్కడైతే పబ్లిక్ కూడా అవుతుంది ఆ నుంచి మల్లెపూ చెట్టు నుంచి ఎల్లమ్మ చెరువు దాకా రోడ్ డివైడర్ తోటి రోడ్ ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఇది కూడా ఒక ఎల్లమ్మ చెరువుకు అందంగా కానీ ఎల్లమ్మ టెంపుల్ కానీ కనబడుతుంది. ఇవాళ వాటర్ ప్లాంట్ కూడా ఫిట్ అయింది. వాటర్ ప్లాంట్ కూడా భవిష్యత్తులో ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆరు రూములు ఉన్నాయి, పక్కన కూడా స్లాబ్ వచ్చింది. దాన్ని కూడా ఇప్పుడు తొందరగా చేయలేం కానీ తర్వాత కంప్లీట్ చేద్దాం దాన్ని కూడా గెస్ట్ రూమ్లను. పక్కన పోచమ్మ టెంపుల్ కూడా దాన్ని కూడా స్థపతి వాళ్ళు చెప్పినారు. దాని ప్రకారంగా ఆ టెంపుల్ కూడా స్లాబ్ పోసి ఇప్పుడైతే స్లాబ్ పోస్తాం పెరగ ముందు దాన్ని పాత తర్వాత తీసి దాన్ని ఎట్లా చేస్తారు అనేది స్థపతి ఆదేశం వరకు పోచమ్మ దేవాలయం కూడా పాత పురాతనమైనది కాబట్టి దాన్ని కూడా భక్తులకు కొంత స్థల సౌకర్యం ఉండేదానికి కొంత ఫెసిలిటీ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తాం.
ఆ షట్టర్లు కూడా అందులో మాట్లాడు.
సెటిల్మెంట్ తరఫున ఎట్లా పాలసీ తీసుకుని తీసుకొని ఏదేమైనా మరొక్కసారి హుస్నాబాద్ నుండి ఈ మే పన్నెండు నుంచి జూన్ పన్నెండు దాకా జరిగే ఎల్లమ్మ జాతరకు సంబంధించి రేణుకా ఎల్లమ్మ తల్లి ఉత్సవాలకు అందరూ కూడా రావాలని ఇక్కడ ప్రాంత స్థానికులు అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జాతర వచ్చి ఎల్లమ్మ తల్లి ఆశీర్వచనం తీసుకోండి. ఒక చరిత్ర కలిగిన ఎల్లమ్మ, హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే ఒక పవర్ఫుల్ ఎమ్మెల్యే ఎల్లమ్మ టెంపుల్ కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఉత్సవాలను విజయవంతం చేయండి. స్థానికులు ఆతిథ్యం ఇచ్చే వాళ్ళుగా సమస్యలు అంతర్గతంగా ఉంటే సమస్యలకు సంబంధించి ఏదైనా చిన్నగా చిన్న చిన్న అంశాలు ఉంటే ఉండేటట్టుగా కొంత అందరం కూడా కలిసిమెలిసి చేద్దామనే మాట ఈ సందర్భంగా ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉత్సవాలను ఘనంగా హుస్నాబాద్ గౌరవం పెరిగే విధంగా అందరు అతిథులను పిలుచుకొని ఎంత వీలైతే అంతమంది, నేను కూడా అందరూ కూడా రమ్మని, రాష్ట్రంలో ముఖ్యులందరూ కూడా రమ్మని కోరుతాం. ఎంతమంది రావాల్సిన నెల రోజుల టైం కాబట్టి వీలైనంత మందిని జాతరకు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. మీరు ఇక్కడ కుల సంఘాల తరఫున కూడా బోనాలు అయితే ఆ బోనాలలో ఆ ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రుల ఎవరికైనా చెప్తే కూడా మీరు వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తారంటే వాళ్ళను కూడా ఆ రోజు తీసుకొస్తే మీరు గౌరవంగా ఆతిథ్యం ఇచ్చి మరి తీసుకుపోయే విధంగా చేద్దామనే మాట మనం చేస్తూ తప్పకుండా హుస్నాబాద్ ఉన్నటువంటి ప్రతి గడప ఈ ఎల్లమ్మ బోనాల్లో వాళ్ళ చుట్టాలను పిలుచుకొని భోజనం పెట్టాల్సిందే. దాని తర్వాత ఘనంగా ఎల్లమ్మ బోనాల లోపల అందరూ కూడా పాల్గొని మరింత ఉత్సవంగా జరుపుకునే విధంగా ఏర్పాట్లు చేస్తాం. ప్రజలకు సంబంధించిన ఏ అసౌకర్యం కలగకుండా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడానికి అధికారులందరూ కూడా మేము నాతో సహా మీ స్థానికులందరూ కూడా కొంత రాజకీయంగా సామాజికంగా అవగాహన కలిగి భాగస్వామ్యం కలిగి అందరం కూడా చేద్దామన్న మాట మనం చేస్తూ మరొకసారి అందరికీ, ఎందుకంటే ఎక్కడ ఇబ్బంది లేకుండా డెవలప్మెంట్ చేయడానికి ఇంకా మీ అందరి సూచన మేరకు చేస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా సిఐ గారు రెస్పాన్స్.